నా భార్య ముఖాన్ని పంది ముఖంలాగా మార్చేసి వెంటనే ఆ దువా శాంక్షన్ అయిపోద్ది, కబూల్ అయిపోద్ది. వెంటనే ఆ అందమైన స్త్రీ ఒక శరీరం అంతా మానవుడు శరీరము, ముఖము పంది ముఖం అయిపోద్ది అనమాట. పూర్వకాలంలో ముగ్గురు పెద్ద భక్తులు ఉండేదనమాట. వాళ్ళు ఎల్లప్పుడూ అల్లా నామస్మరణాన్ని స్మరిస్తూ అల్లా జ్ఞానంలో, అల్లా ఒక భక్తిలో, నమాజ్ చదువు దాంట్లో ఒక చాలా పవిత్రమైన జీవితం గడుపుతూ ఉండేది. చాలా కాలం గడిచిన తర్వాత అల్లా సుబ్హానహు వ తఆలా వాళ్ళ హృదయాలు, వాళ్ళ యొక్క నిర్ణయాలు, వాళ్ళ సంకల్పము ఎట్టుంది, ప్రళయ దినం వరకు వచ్చి ఒక పాఠం లాగా వాళ్ళకి వాళ్ళ కొరకు ఒక పాఠం అనమాట. ఒక దేవదూత వచ్చి వాళ్ళకి ముగ్గురికి చెప్తాడనమాట. ఏం చెప్తాడంటే, చూడండి, మీరు చాలా రోజుల నుంచి, చాలా కాలం నుంచి భక్తి చేస్తున్నారు, మీకు అల్లా ద్వారా ఒక బహుమతి అల్లా ఇవ్వాలనుకుంటున్నాడు. అదేంటంటే, ఈరోజు మీరు ఆలోచించుకోండి, సాయంత్రం దాకా ఆలోచించుకొని మీరు ఏ నిర్ణయం చేసుకొని ఏ దువా చేస్తే అది అల్లా సుబ్హానహు వ తఆలా మీకు ఇచ్చేస్తాడు అని చెప్పి దేవదూత చెప్తాడనమాట. చెప్పేసి వెళ్ళిపోతాడు. ఈ రోజు సాయంత్రము మీరు ఆలోచించుకోండి, మీరు ఏ నమాజ్ చదువుకొని మీరు ఏ అల్లాతో దువా అడిగారంటే అది మీకు అల్లా ఇస్తాడు. అప్పుడు వీళ్ళు ముగ్గురు ఆలోచిస్తారనమాట, మేము అల్లా కాడ ఏం అడగాల? కొడుకు కూడా ఆలోచిస్తూ ఉంటాడు, తర్వాత భర్త కూడా ఆలోచిస్తూ ఉంటాడు, విశ్వాసవంతురాలు కూడా ఆలోచిస్తుంది అనమాట. ఏదైనా ఒక మంచి వస్తువు అల్లా కాడ మేము అడగాల, ఏం అడిగినా అల్లా ఇచ్చేస్తాడు. వాళ్ళకి శైతాన్ ఏం చేస్తా అంటే, ఆ పుణ్య స్త్రీ కాడికి వచ్చి శైతాన్ చేస్తా అంటే, ఆ శైతాన్ ఆమె పైన ఒక మనసులో చెడ్డ ఉద్దేశం వేస్తాడనమాట. తెలుగులో శనేశ్వరుడు అంటారనమాట. బల అంటే వాడు దుష్టుడు, హీనుడు అనేమాట, విశ్వాసవంతుల శత్రువు శైతాన్. ఆమె మనసులో ఏమొస్తుందంటే, నేను ఒక రాణిగా, ఆమె ముస్లిం అయిపోయి ఉంటుంది, నేను కుర్రమ్మాయి అయిపోవాలా, ఒక రాణిగా అయిపోవాలి నేను ఉద్దేశం. వెంటనే పెళ్లి కాకుండా ఉంటుంది అమ్మాయి, మహారాణి, బంగారం చాలా ఇదిగా చిత్రంగా ఆమె మా తయారైపోద్ది. అంటే అల్లా తాలా వాళ్ళకి బహుమతి ఇచ్చాడనమాట వాళ్ళు చేసిన భక్తికి. మీరు అడిగితే ఏమైనా ఇచ్చేస్తా అని చెప్పాడు. దువా చేసుకుంది, నేను ఒక కుర్ర వయసు వచ్చేయాలా, నేను ఒక మహారాణి లాగా ఉండాలా చెప్పగానే వెంటనే అయిపోద్ది. వాళ్ళ భర్త కూడా చెప్తాడనమాట, నువ్వు దువా చేయడం ఇది బాగలేదు, ఇది మంచి దువా కాదు నువ్వు చేసిందని చెప్పి మాట్లాడుకుంటానే ఉంటారు. వెంటనే ఒక ఆ ఊరి మహారాజు కుమారుడు అనమాట, రాజకుమారుడు ఆ దారితో బయలుదేరుతూ ఆ అందమైన స్త్రీ, ఒక మహారాణిలాగా ఉండే స్త్రీని పట్టుకొని ఆమెని ఎత్తుకొని గుర్రా మీద వేసుకొని తీసుకెళ్ళిపోతాడు.
తర్వాత ఇతను పెద్ద ఆయన బాధపడతాడనమాట, ఏమైపోయిందిరా మా జీవితం అని చెప్పి. వెంటనే ఆయన ఏం దువా చేస్తాడంటే, అల్లా నువ్వు నాకు ఒక దువా అడగమని చెప్పావు, నేను అడుగుతున్నాను. ఏ నా భార్య ఆమె నిర్ణయం మార్చుకొని చెడ్డ ఉద్దేశం చేసింది, ఈ వయసులో అలాంటి ఉద్దేశం చేయకూడదు, ఆమె చేసింది కాబట్టి ఎవరైతే తీసుకుపోతున్నాడో నా భార్యకి, ఆ వాడికి నా భార్య దక్కకూడదు, నా భార్య ముఖాన్ని పంది ముఖంలాగా మార్చేసి. వెంటనే ఆ దువా శాంక్షన్ అయిపోద్ది, కబూలైపోద్ది. వెంటనే ఆ అందమైన స్త్రీ శరీరం అంతా మానవులాగా, ముఖము పంది ముఖం అయిపోద్ది అనమాట. వెంటనే వాడు రాజకుమారుడు ఆ అటు చూసి భయపడిపోయి ఆమెను అక్కడే నెట్టేస్తాడు, నెట్టేసి వెళ్ళిపోతాడు చీ అని. తర్వాత కుమారుడు వస్తాడు ఇంటికి, ఏనాయనా ఏమైంది అంటే, ఏం చెప్పాలరా నీకు, మీ అమ్మ చేసిన చెడ్డ ఉద్దేశానికి మాకు ఇట్టయింది మా జీవితం, ఇట్టయిపోయింది మా సంసారము, మీ అమ్మ ఇది దువా చేసుకుంది, నేను కుర్రమ్మ అయిపోవాలని చెప్పి దువా ఏమో కబులైపోయింది, కానీ ఆమె జీవితం అటువైపోయింది. నాకు ఇచ్చిన దువాతో అల్లా కాడ నేను ఇది నేను ప్రార్థించాను, అల్లా నా ఒక భార్య నిన్ నీ జ్ఞానంలో నీ యొక్క నమాజ్లో ఎప్పుడు భక్తిలో ఉండింది, చెడ్డ ఉద్దేశం చేసింది కాబట్టి ఆమెని మానవ శరీరము ముఖము పంది ముఖం చేసి అని చెప్పి నేను శాపం చేశాను, అది కబూలైపోయింది. అబ్బాయి ఏం చేస్తా అంటే, అరే రే మేము బాగున్నాం కదా, గుట్టుగా ఉన్నాం మేము, మా సంసారం మా మా పరిస్థితి ఏంది ఇట్టయిపోయింది అని చెప్పి అప్పుడు దువా చేస్తాడనమాట. అల్లా నువ్వు మాకు దువాలు ఇచ్చావు, కానీ మేము దానికి సరిగా వాడుకోకుండా మేము ఇటు చేసుకున్నాము, ఆ దువాల్ని మేము బెకార్ చేసుకున్నాము, మేము వృధా చేసుకు నేను దువా చేస్తున్నాను, నేను మా అమ్మ మా నాయన మేమంతా ఎంత భక్తిగా ఎట్టయితే మేము ఉన్నామో అట్టా మళ్ళీ మాకు మమ్మల్ని చేసేసి, ఫస్ట్ మేము ఎట్టున్నామో అట్ట చేసేసి. కాబట్టి మేము ఆశ కూడా హద్దు దాటకూడదు. అల్లా తాలా ఇస్తాడు, కానీ అల్లాకి ఇష్టం లేని కోరికలు మేము కోరుకోకూడదు. అల్లా కోపం వస్తుంది, శైతాన్ సంతోషపడతాడు అనమాట. కాబట్టి మేము అల్లా ఆజ్ఞ ప్రకారంగా మా జీవితం కారుణ్యమూర్తి జగత్ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి పవిత్రమైన ఆయన పద్ధతిని మేము పాటించి ఇహలోకంలో పరలోకంలో సస్యశ్యామలం లాంటి జీవితాన్ని అల్లా మమ్మల్ని ప్రసాదించు అని చెప్పి మనం అంతా అల్లా కాడ దువా.